కర్నూలు దగ్గర ఒక పిల్లోడు దేవుణ్ణి తీస్తాను రండి అని చెప్తే అందరూ ఎగబడి దొబ్బేశారంట. ఒక పొలంలో దేవుణ్ణి మీకు చూపిస్తాను, పూజలు మంత్రాలు చేసి ఆ దేవుణ్ణి మీకు చూపిస్తాను రండి అని చెప్తే వీళ్ళందరూ గుడ్డిగా నమ్మేసి అందరూ దొబ్బేశారంట. అసలు ఎటువంటి సమాజంలో మనం బతుకుతున్నామో అసలు నాకైతే నిజంగా అర్థం కావడం లేదు. మరీ ఇంత ఎదవలమా మనం? ఎదవలని ఒప్పుకుంటాం కరెక్టే, కానీ ఇంత ఎదవలమా? ఒకసారి ఆలోచించండి. ఎవడో పిల్లోడు ఏదో చెప్పాడని దేవుడు ఆడు తీస్తాడంటే ఏంటి అసలు? ఎటువంటి సొసైటీలో మనం బతుకుతున్నాం? మొబైల్ వాడి టెక్నాలజీ టైంలో బతుకుతూ కూడా ఇలాంటి అంధవిశ్వాసాలు ఎందుకు మనల్ని ముంచుతున్నాయో అర్థం కావడం లేదు. ఎవడో ఏదో చెప్పాడని దాన్నే పట్టుకుంటాం మనం. అసలు ఎక్కడైనా సరే స్వయంభూ విగ్రహాలు ఎక్కడా ఉండవు. ఏ శిల్పకారుడు చెక్కకుండా స్వయంభూ విగ్రహాలు అనేవి ఎక్కడా ఉండవు. అది అవాస్తవం. శిల్పకారుడు చెక్కితేనే అది స్వయంభూ విగ్రహం ఉంటుంది. ఓకేనా? పూర్వకాలంలో ఏవో చెక్కేసి పొలంలో ఎక్కడ పడిపోయిన ఉంటాయి కదా పురాతనమైన, అవి దొరుకుతుంటాయి. అంతేగాని స్వయంభూగా పుట్టింది అని చెప్పి ఎవడు నమ్మకండి. ఎందుకంటే ఇక్కడ స్వయంభూ అంటూ ఏది ఉండదు. ఇది ఒక పెద్ద ఫేక్ ప్రచారం ఇది.